ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు దర్శించుకుంటారు. ఆంధ్రప్రదేశ్లో రైతుల కోసం ఈ నెల ఇరవై నాలుగు నుంచి రైతన్నా మీకోసం కార్యక్రమాన్ని నిర్వహించనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో ఈశాన్య రాష్ట్రాల అనుబంధ కేంద్రం నిర్మాణానికి స్థలాన్ని కేటాయిస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. రైతులు ధాన్యం విక్రయించేందుకు వాట్సాప్ సేవలను అందుబాటులోకి తీసుకొచ్చినట్లు ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. ప్రపంచ మత్స్య దినోత్సవాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. రెండు రోజుల పర్యటన నిమిత్తం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నిన్న తిరుమల చేరుకున్నారు. శ్రీ పద్మావతి విశ్రాంతి గృహం వద్ద హోంమంత్రి Vangalapudi Anitha, T T D chairman B R Naidu, ఇతర బోర్డు సభ్యులు రాష్ట్రపతికి స్వాగతం పలికారు. ఈ ఉదయం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని రాష్ట్రపతి దర్శించుకుంటారు. నిన్న సాయంత్రం రేణిగుంట విమానాశ్రయం నుంచి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తిరుచానూరు వెళ్లి శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో రైతులకు లాభసాటి వ్యవసాయంపై ఈ నెల ఇరవై నాలుగు నుంచి రైతన్న మీకోసం కార్యక్రమాన్ని నిర్వహించనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. పంటల సాగు విధానంలో తీసుకురావాల్సిన మార్పులపై ప్రకటించిన పంచసూత్రాలపై రైతులకు అవగాహన కల్పించే అంశంపై సంబంధిత శాఖల అధికారులతో అమరావతి నుండి శ్రవణ మాధ్యమం ద్వారా ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు, అగ్రిటెక్, ఆహార శుద్ది, ప్రభుత్వాల మద్దతు అనే అంశాలతో పంచసూత్రాల విధానాన్ని రైతుల కోసం చేపట్టామన్నారు. రైతు బజార్లలోనూ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను మరింత ప్రోత్సహించాలని అధికారులకు సూచించారు. సాగులో పురుగుమందుల వినియోగం వల్ల జరిగే నష్టాలను రైతులకు స్పష్టంగా అర్థమయ్యేలా వివరించాలని ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో ఈశాన్య రాష్ట్రాల అనుబంధ కేంద్రం నిర్మాణానికి అవసరమైన స్థలాన్ని కేటాయిస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. హైదరాబాద్లోని హైటెక్స్లో జరిగిన తెలంగాణ ఈశాన్య రాష్ట్రాల సాంకేతిక సాంస్కృతిక వేడుకల్లో రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో కలిసి గత సాయంత్రం పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఈశాన్య రాష్ట్రాలు దేశ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్నాయని అన్నారు. కేంద్ర ప్రభుత్వ ఈశాన్య ప్రాంత అభివృద్ది మంత్రిత్వ శాఖతో పాటు ఎనిమిది రాష్ట్రాలతో కలిసి సమిష్టిగా పనిచేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్దంగా ఉందని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
This festival celebrates the spirit of unity between Telangana and Northeast. Telangana is your second home in India. I wish to announce that in our Bharat Future City, we will provide free land and total support to build India's first Northeast Annex. In this annex, each Northeast state will be welcome to construct their own Bhavan. We will work with the central government, Ministry of Development of Northeastern Region and eight states in creating India's first Northeast Annex at Bharat Future City.
మానవాళిలో ఆధ్యాత్మికత, శాంతి, సమాజ సేవను పెంపొందించేందుకు సత్యసాయిబాబా చేసిన కృషి భావితరాలకు స్ఫూర్తి అని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. సత్యసాయి శత జయంతి ఉత్సవాల పర్యవేక్షణ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రుల బృందం భక్తులకు అందుతున్న ఏర్పాట్లను నిన్న పరిశీలించింది. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై మూడు వరకు శత జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు కృషి చేస్తున్నామని చెప్పారు. పుట్టపర్తి నియోజకవర్గంలోని కొన్ని ప్రాంతాలను కలిపి పర్యాటకంగా అభివృద్ది చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తెలిపారు. రైతులు ధాన్యం విక్రయించేందుకు వాట్సాప్ సేవలను అందుబాటులోకి తీసుకొచ్చినట్లు ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం చిర్రావూరులో మంత్రి నిన్న ధాన్యం రైతులతో సమావేశమయ్యారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఏడు మూడు మూడు ఏడు మూడు ఐదు తొమ్మిది మూడు ఏడు ఐదు నంబరుతో సేవలు అందుబాటులోకి తెచ్చామని చెప్పారు. ధాన్యం విక్రయించే రైతులు వాట్సాప్ నంబర్కు హాయ్ అనే సంక్షిప్త సందేశం పంపగానే కృత్రిమ మీద ప్రత్యేక వాయిస్తో సేవల వినియోగంపై మార్గదర్శకం చేస్తుందని చెప్పారు. గోవాలో ప్రారంభమైన యాభై ఆరవ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఇఫీలో భాగంగా రెండవ రోజైన ఈరోజు పలు కార్యక్రమాలు జరగనున్నాయి. ఈరోజు ఫిల్మ్ స్క్రీనింగ్లు, చిత్ర పరిశ్రమ అభివృద్దిపై చర్చలు జరుగుతాయి. ఇండియన్ పనోరమా విభాగంలో మొత్తం ఇరవై ఐదు ఫీచర్ ఫిల్మ్లు, ఇరవై నాన్ ఫీచర్ ఫిల్మ్లను ప్రదర్శిస్తారు. The family man, అసంభవ, నూట ఇరవై బహదూర్ చిత్రాలను కూడా వివిధ ఆడిటోరియంలలో ప్రదర్శిస్తారు. ప్రముఖ తెలుగు నటి భానుమతి రామకృష్ణకు నివాళిగా ఆమె నటించిన తెలుగు చిత్రం మల్లీశ్వరి ప్రదర్శించడం విశేషం. ఇక నిన్న ఇఫీ చిత్రోత్సవం ప్రారంభం సందర్భంగా పణాజీలో వివిధ రాష్ట్రాల సాంస్కృతిక బృందాల ప్రదర్శన నిర్వహించారు. అలాగే సినీ రంగానికి యాభై ఏళ్ల సేవలు అందించిన తెలుగు సినీ నటులు నందమూరి బాలకృష్ణ సత్కార కార్యక్రమం నిన్న సాయంత్రం జరిగింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాలను ఆదర్శ జిల్లాగా తీర్చిదిద్దుతామని నంద్యాల పార్లమెంటు సభ్యురాలు బైరెడ్డి శబరి తెలిపారు. నంద్యాలలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన జిల్లా అభివృద్ది సమన్వయ కమిటీ సమావేశంలో ఆమె నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా శబరి మాట్లాడుతూ,
నంద్యాలలో దిశ మీటింగ్ జరిగింది. ప్రపోజల్స్ ఏమేం పెట్టొచ్చు అనేది ఎంతో డీటెయిల్డ్ గా ఈ రోజు డిస్కస్ చేయడం జరిగింది. ఖచ్చితంగా నంద్యాల టాప్ వన్ జిల్లాగా తొందరలోనే తీర్చిదిద్దుతాము అనే నమ్మకం మాకుంది. దానికి మేము కష్టపడతాం.
ప్రపంచవ్యాప్తంగా మత్స్య సంపదను పరిరక్షిస్తూ తమ వృత్తిలో మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల సంఘీభావం తెలియజేసే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచ మత్స్య దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. మత్స్య సంపద విలువను గుర్తించిన ప్రపంచ దేశాలు దాని పరిరక్షణ కోసం అనేక చర్యలు తీసుకుంటున్నాయి. ఉపాధి కల్పనలో కూడా మత్స్య పరిశ్రమ కీలక భూమిక పోషిస్తుండడం ఇందుకు ప్రధాన కారణం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో జరిగిన ప్రపంచ మత్స్య సదస్సులో అప్పటి అమెరికా అధ్యక్షులు బిల్ క్లింటన్ ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ఏటా నవంబర్ ఇరవై ఒకటవ తేదీని మత్స్య దినోత్సవంగా నిర్వహిస్తున్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఎనిమిదవ సంచిక ఈ నెల ముప్పైవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ఆంధ్రప్రదేశ్లోని పోలవరం ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వ ఎక్స్ అఫీషియో అదనపు కార్యదర్శి ఆదిత్య శర్మ ఈరోజు సందర్శిస్తారు. ఈ సందర్భంగా పోలవరం పనుల పురోగతిని స్వయంగా తెలుసుకుంటారు. అనంతరం పోలవరం అధికారులతో పాటు పోలవరం ప్రాజెక్టు అథారిటీ అధికారులతోనూ సమావేశమై వివిధ అంశాలపై చర్చిస్తారు. ప్రస్తుతం చేపట్టే నిర్మాణ కార్యక్రమాలు, తాజా పరిస్థితులపై సమీక్ష నిర్వహిస్తారు. రాజధాని అమరావతి రైతుల సమస్యల పరిష్కారానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టి సారించిందని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. రాజధాని గ్రామాల రైతులు మంత్రితో అమరావతిలో నిన్న సమావేశమయ్యారు. రాజధానిలో తమకు ఇచ్చిన రిటర్నబుల్ ప్లాట్లలో వేసిన సరిహద్దురాళ్లు వివిధ కారణాలతో తొలగిపోయినట్లు మంత్రి నారాయణ దృష్టికి రైతులు తీసుకువెళ్లారు. ఈ మేరకు హద్దురాళ్లు లేని ప్లాట్లను గుర్తించి సరిహద్దురాళ్లు వేయాలని అధికారులను ఆదేశించారు. డిసెంబర్ పదిహేను నుంచి సరిహద్దురాళ్లను నిర్ణయించి మూడు నెలల్లోగా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని మంత్రి సూచించారు. వాతావరణం. ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఆగ్నేయ బంగాళాఖాతంలో శనివారం నాటికి అల్పపీడనం ఏర్పడనుందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇది పశ్చిమ వాయవ్య దిశగా కదులుతూ సోమవారం దక్షిణ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడనుందని తెలిపింది. దీని ప్రభావంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ కేంద్రం అధికారి బి శేఖర్ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానం ఈరోజు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉన్నది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈరోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది.
ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో చలి తీవ్రత కొనసాగుతుంది. అల్లూరి సీతారామరాజు జిల్లా జి మాడుగులలో ఐదు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదు కాగా, తెలంగాణలోని మెదక్ జిల్లా కోహిర్లో ఏడు పాయింట్ నాలుగు డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు దర్శించుకుంటారు. ఆంధ్రప్రదేశ్లో రైతుల కోసం ఈ నెల ఇరవై నాలుగు నుంచి రైతన్న మీకోసం కార్యక్రమాన్ని నిర్వహించనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో ఈశాన్య రాష్ట్రాల అనుబంధ కేంద్రం నిర్మాణానికి స్థలాన్ని కేటాయిస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. రైతులు ధాన్యం విక్రయించేందుకు వాట్సాప్ సేవలను అందుబాటులోకి తీసుకొచ్చినట్లు ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. ప్రపంచ మత్స్య దినోత్సవాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.